జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను.
మరి
జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్,
జోహార్, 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 జోహార్.
జోహార్ బిఆర్ అంబేద్కర్.
మరి దేశాన్నే దిశానిర్దేశం చేసినటువంటి భారత రాజ్యాంగ నిర్మాత తెలుగుదేశం పార్టీ నుంచి.
ఏదైతే భారత రాజ్యాంగ నిర్మాణ కర్త అయిన డాక్టర్ అంబేద్కర్ గారి అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఇక్కడికి విచ్చేసి ఘన నివాళులు అర్పించారు. వాళ్ళందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా ఏదైతే బడుగు బలహీన వర్గాల వారికి రాజ్యాంగాలు నిర్మాణం ద్వారా చట్టసభల్లో కానీ ప్రజా జీవితంలో కానీ ప్రత్యేకంగా ఒక గౌరవం ఇచ్చారు అంటే మన అంబేద్కర్ గారి రాజ్యాంగ నిర్మాణం ద్వారానే జరిగిందని చెప్పేసి అని మనందరికీ తెలుసు. అదేవిధంగా అప్పటికి ఇప్పటికీ ఆ రాజ్యాంగాన్ని గౌరవించడం మన లోకేష్ గారు కూడా అంబేద్కర్ విద్యా విధానాన్ని, విదేశీ విద్యా విధానాన్ని మళ్ళా అమలు చేయడము, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు అందరూ కూడా గౌరవించడం అనేదాన్ని మనం చూస్తున్నాము. ఏదైతే గౌరవిస్తారో ఆ రాజ్యాంగ నిర్మాణాన్ని అంబేద్కర్ గారిని గౌరవించడం ద్వారానే మనందరికీ మంచి జరుగుతుందనే ఉద్దేశంతోనే ఈ ప్రభుత్వం ఏర్పాటైంది. ఆ ప్రభుత్వాన్ని విధి విధానాలతో ముందుకు సాగించడానికి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఎన్డీఏ కూటమి కూడా ప్రయాణం చేస్తుంది. దానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా మంగళగిరిలోని ఆయన విగ్రహానికి పూలమాలలేసి టీడీపీ జనసేన కూటమి తరపున ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా అందరం రాజ్యాంగాన్ని పాటించాలని, వచ్చిన ప్రభుత్వాలు కూడా రాజ్యాంగం పట్ల విశ్వాసంతో పనిచేయాలని చెప్పి కోరుకుంటున్నాము. పేద బలహీన వర్గాల కోసం ఏదైతే రిజర్వేషన్లు తెచ్చారో ఆ రిజర్వేషన్ల యొక్క ప్రతిఫలాలు వాళ్ళకి అందాలని చెప్పి, అందే విధంగా మా ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
భారత రాజ్యాంగ నిర్మాత బాబా సాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి అరవై ఎనిమిదవ వర్ధంతి కార్యక్రమం ఈరోజు మరి ఇక్కడ మంగళగిరి నియోజకవర్గంలో జరుపుకోవడం అనేది చాలా ఘనంగా నివాళులు అర్పించడం అనేది జరిగింది. మరి సమాజంలో ఉన్నటువంటి అంటరానితనాన్ని, మరి నిరంకుశత్వ పరిపాలనని వ్యతిరేకించి మరి బడుగు బలహీనులకి న్యాయం చేయాలనేటటువంటి ఉద్దేశంతో నాడు మరి అంబేద్కర్ గారు తీసుకున్నటువంటి పోరాట ఉద్యమాల ద్వారా మరి ఈ రోజున ఉన్నటువంటి సమ సమాజంలో అందరికీ సముచితమైనటువంటి న్యాయం జరుగుతుందనేది కూడా ఈరోజు చెప్పుకోవచ్చు. మరి భారత రాజ్యాంగంలో ఆ రోజు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళందరిలో కూడా ఒక మేధావిగా గుర్తింపు పొందినటువంటి బాబాసాహెబ్ గారిని మరి ఈయన ద్వారా భారత రాజ్యాంగ నిర్మాణం జరుగుతుందనేటటువంటి ఉద్దేశంతో మరి ఆ రోజు ఆయనకు ఆ బాధ్యతలు అప్పచెప్పడం అనేది జరిగింది. ఆయన రచించినటువంటి మరి రాజ్యాంగము ఈరోజు కూడా మరి అందరూ కూడా ఆదర్శంగా తీసుకొని ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఆయన ఆశయాలతోనే కొనసాగించడం అనేది జరుగుతుంది. మరి పోయిన ప్రభుత్వంలో మరి బాబా సాహెబ్ అంబేద్కర్ యొక్క విదేశీ విద్యని మరి తీసివేసి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన విదేశీ విద్యగా పెట్టుకున్నటువంటి సందర్భాన్ని మనం చూసాం. ఒక మేధావికి ఇచ్చేటటువంటి గౌరవాన్ని ఆయన ఏ విధంగా ఇచ్చారో కూడా మనం తెలుసుకోవాలి. ఆయన చేసినటువంటి తప్పుని మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తిరిగి బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క మరి ఆశయాలకు తగ్గట్టుగా ఆయన పేరుని విదేశీ విద్యని కొనసాగించడం ఈ యొక్క కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి విధానాన్ని మనందరం కూడా గౌరవించుకోవాలని కోరుకుంటూ ఈ సభాముఖంగా సెలవు తీసుకుంటున్నాం.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి రాజ్యాంగం, వర్ధిల్లాలి అంబేద్కర్ గారి రాజ్యాంగం.